చాలా ఒక థర్టీ త్రీ ఇయర్స్ ఏది అనుకుంటాను ఆయనతో నేను పిక్చర్ తీస్తాను తీసాను నేను దాని తర్వాత నాదంతా మేము ఆ వెంట్రులంతా పడిపోయింది అంత బా అంత యంగ్గా స్కిన్ టోను ఆ ఫిజిక్స్ నాకు ఆశ్చర్యమేది సెవెంటీన్ ఇన్ థాయ్లాండ్లో వచ్చి ఆయనతో కలిపి తెలుసుగా అండ్ తెలుసుగా వచ్చి పనిచేసే ఒక అవకాశం దొరికింది తెలుగు సినిమా ప్రేక్షకులకి నా నమస్కారం ఇది నేను ఇండస్ట్రీకి వచ్చి ఫిఫ్టీ ఇయర్స్ ఈ ఇయర్లో కూలీ సన్ పిక్చర్స్ ప్రొడ్యూస్ చేసి లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో అందినోత్ మ్యూజిక్ దీంట్లో వచ్చి ఆగస్ట్ ఫోర్టీన్త్ ఇండిపెండెన్ డే పిక్చర్ వస్తూ ఉంది ఇది లోకేష్ కనకరాజ్ ఎలాగంటే ఇక్కడ రాజమౌళి లాగా ఇలాగ రాజమౌళి గారు తీసిన పిక్చర్ అన్ని హిట్ అలాగా లోకేష్ కనకరాజ్ పిక్చర్ తీసిన అన్ని సూపర్ హిట్ ఆ కాంబినేషన్లో నేను వచ్చి ఈ పిక్చర్లో చేస్తున్నాను దీంట్లో ఇంకొకటి గొప్ప విషయం ఏంటంటే ఈ స్టార్ క్యాస్టింగ్ సత్యరాజ్ చాలా ఏళ్ళ తర్వాత సత్యరాజ్తో మళ్ళీ పనిచేస్తున్నాను దీని శృతి హాసన్ వాళ్ళతో దాని తర్వాత ఉపేంద్ర కన్న సూపర్ స్టార్ ఎలాంటి ఆర్టిస్ట్ అని మీకు తెలుసు ఆయన కూడా దీంట్లో వచ్చి ఒక క్యామె చేస్తున్నారు దాని తర్వాత షౌబీన్ అని ఒక దయాళ్ అని ఒక విల్లన్ క్యారెక్టర్ అయింది ఇంకోటి దోహ అని అమీర్ ఖాన్ ఫస్ట్ టైం సౌత్ ఇండియన్ ఫిలిమ్స్లో స్పెషల్ అంపీరియన్స్ ఆయన కెరియర్లోనే ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నది ఇదే ఫస్ట్ టైం అమీర్ ఖాన్ దాని తర్వాత ఇంకా చాలా పెద్ద అట్రాక్షన్ ఏంటంటే కింగ్ మన నాగార్జున గారు దీంట్లో యాంటీ క్యారెక్టర్ విల్లన్గా చేస్తున్నారు ఆ సబ్జెక్ట్ విని వెంటనే నేను వచ్చి ఆ క్యారెక్టర్ సైమన్ అది నేనే చేయాలన్న ఆశ అంత అంత ఒక నాకు ఎప్పుడు విలన్ చేయాలంటే చాలా ఇష్టం విల్లన్ కదా బేసిక్గా ఆ క్యారెక్టర్ ఎవరు చేస్తారు ఎవరు చేస్తారంటే అది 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 చాలా స్టైలిష్గా ఉండాలి అండ్ ఫంటాస్టిక్ క్యారెక్టర్ అది కరెక్ట్గా డైరెక్టర్ గారు వచ్చి ఒక సిక్స్ మంత్స్ ఆ క్యారెక్టర్ని ఎవరిని కావాలని చెప్పి దాని తర్వాత నాతో సార్ ఒకరితో మాట్లాడుతున్నాను సిక్స్ టైమ్స్ వచ్చి మీటింగ్ అయిపోయింది సిట్టింగ్ అయిపోయింది ఎలాగైనా ఆయన వచ్చి తీసుకొచ్చేస్తాను అని చెప్పారు నాకు ఎవరు ఎవరు అని దాని తర్వాత ఉండే సార్ గుడ్ న్యూస్ ఏంటి సైవన్ క్యారెక్టర్కి ద్వారా యాక్టర్ దొరికారు ఎవరు నాగార్జున షాక్ నాగార్జున గారు కింగ్ నాగార్జున ఒప్పుకున్నారా అవును సార్ నాకు వచ్చి ఏమీ డెఫినెట్గా డబ్బు ఇచ్చి ఆయన వచ్చి ఏమీ యాక్టింగ్ చేస్తారని నేను లేదు కోట్యాధీశ్వరుడు డబ్బు కోసం ఆయన యాక్ట్ చేయరు ఎందుకు అవసరమే లేదు ఆయనకే అనిపిస్తుండదు ఐ థింక్ ఎప్పుడు మంచివాడిగా మంచివాడు మంచివాడుగా చేసి ఎన్ని రోజులు మంచివాడుగా చేసేది వెబ్ చేంజ్ ఉంది చేస్తామని ఈ పిక్చర్లో ఆయన ఒప్పుకొని ఉన్నారు ఒక థర్టీ త్రీ ఇయర్స్ అయ్యింది అనుకుంటాను ఆయనతో నేను పిక్చర్ తీస్తాను తీసాను నేను దాని తర్వాత ఈ పిక్చర్లో ఆయనతోంది నాగార్జున గారితో పనిచేసేది అప్పుడు ఇలా చూశాను దానికంటే ఇంకా ఇంకా ఉన్నారు నాదంతా మేము వెంటలంతా వెంట్రుకలంతా అంత బా అంత యంగ్గా స్కిన్ టోను ఫిజిక్స్ నాకు ఆశ్చర్యమైనది ఏం సార్ ఇది ఏంటి రహస్యం ఏంటి ఇలాగ ఉన్నారో చెప్పండి సార్ సార్ ఏముంది గారు రెగ్యులర్ ఎక్సర్సైజు స్విమ్మింగు అండ్ కొద్దిగా డైట్ అండ్ సిక్స్ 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 థర్టీ దానిపైన వచ్చి మేము డిన్నర్ అంతే దాంట్లో అయిపోయారు ఫినిష్ అయిపోయేది ఇంకొకటి మా ఫాదర్ ఆ జీన్స్ ఇంకొకటి మా ఫాదర్ చెప్పింది ఏది విషయాలు పెద్దగా డిస్టర్బ్ చేసుకోవద్దు హ్యాపీగా ఉండదు జరిగేది జరుగుతుంది అని అది ఈయన ఆయన దాని తర్వాత దీంట్లో వచ్చి ఒక సెవెంటీన్ డేస్ ఈ థాయిలాండ్లో వచ్చి ఆయనతో కలిపి తెలుసుగా తెలుసుగా వచ్చి పని చేసే ఒక అవకాశం దొరికింది నాకు అర్జున కాదు నా లైఫ్లో మర్చిపోను నా మైస్లో మర్చిపోను మీతో మాట్లాడింది మీ సలహాలు మీ ఆ నాలెడ్జ్ అంతా ఆర్ సార్ ఆర్ జంట్ల మన సార్ ఈవెర్ జంటులు మన నాట్ ఓన్లీ హ్యాండ్సమ్ ఇవరో జంటువన్ అండ్ ఆ సైమన్ క్యారెక్టర్లో నాగార్జున గారు చేస్తుండ్రు పర్ఫార్మెన్స్ చేస్తుంటారు యాజ్ ఏ విల్లన్ నాకే వచ్చి నేనే ఇలా చేయగలను అనిపించింది ఫ్యాంటాస్టిక్ అదన కొట్టేశాడు నాగార్జున గారు డెఫినెట్గా ఫ్యా ఫ్యాన్స్ మనతో చూస్తే అది సూపర్ ద హైలైట్ నాగార్జున అండ్ అమీర్ ఖాన్ అండ్ షోబీన్ శృతి ఒక్కొక్కరు ఆ పిక్చర్లో అండ్ ఎస్పెషలీ నాగ టెరిఫిక్ యాజ్ ఎ సైమన్ ఇలాగ భాష దాంట్లో ఒక యాంటనీ సైమన్ సో అన్ని మ్యూజిక్తో డెఫినెట్గా పెంటాస్గా చేస్తుంటారు ఈ పిక్చర్ చాలా బాగా ఆడాలి మీరు ఆడించాలి అని దేవుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను నమస్తే